ఇవాళ ఏడవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈరోజు రాత్రి జరగబోయే సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం గురించి విపులంగా మాట్లాడుకుందాం. ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం భారతదేశం అంతా కూడా కనిపించడం జరుగుతుంది. ముఖ్యంగా కొన్ని రాసుల వారికి, కొన్ని నక్షత్రాల వారికి ఈ యొక్క చంద్రగ్రహణం దోషపూరితంగా ఉండడం జరుగుతోంది. మకర రాశి, కుంభరాశి, మీనరాశి ఈ మూడు రాశుల వారికి ఈ నక్షత్రం దోషభూయిష్టమైనది. అలాగే నక్షత్రాలు చెప్తున్నాను. మీ ఇంట్లో ఎవరైనా ఈ నక్షత్రాలు గలవాళ్ళు ఉంటే చెప్పబోయే పరిహారాలు పాటించి గ్రహణ దోషాల నుండి విముక్తి చెందుతారని కోరుతున్నాం. నక్షత్రం ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర, పూర్వాభాద్ర, రేవతి నక్షత్రాల వారికి ఈ గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి ప్రారంభమై రాత్రి రెండు గంటల పదిహేను నిమిషాల వరకు కొనసాగుతుంది. గ్రహణం అనంతరం ఉదయం అందరూ కూడా తలస్నానాలు అవి చేసి ఇల్లు గుమ్మాలు అది శుద్ధి చేసుకుని, దేవుడి మూలాలు కూడా శుద్ధి చేసుకుని దీపారాధన చేసుకోండి. ఇప్పుడు చెప్పిన ఈ మూడు రాశులు నక్షత్రాల వారు ఉదయం స్నానం చేసిన తర్వాత ముఖ్యంగా తలస్నానం చేసి తీరాలి. తలస్నానం చేసి మీ యొక్క ఆర్థిక పరిస్థితి బాగుంటే రేపంటే సోమవారం ప్రదోష కాలంలో అంటే సాయంకాలం రుద్రాభిషేకం చేయించుకుంటే పూర్తిగా పరిహారం జరుగుతుంది. ఒకవేళ ఆర్థికంగా రుద్రాభిషేకం అంటే వేలుతో కూడిన ఖర్చు మూడు నాలుగు వేల రూపాయలు అవసరం అవుతుంది సామాగ్రితో. అంత ఆర్థికమైన పరిస్థితి ఇబ్బందిగా ఉన్నవాళ్ళు ఉదయం తలస్నానం చేసిన తర్వాత నవగ్రహ మండప సహితంగా ఉన్న శివాలయాలకు వెళ్ళి ఆ యొక్క శివాలయంలో అర్చకుడికి అంటే పంతులు గారికి ఒక కేజీంపావు మినుములు లేదా మినపప్పు, అలాగే కేజీంపావు ధాన్యం లేదా బియ్యాన్ని దానంగా ఇస్తే పరిహారం అవుతుంది తగు దక్షిణతో కలిపి. ఆర్థికంగా ఉన్నవారు రుద్రాభిషేకం లేదా ఒక కంచు పాత్రలో కానీ, లేదు ఆర్థికంగా ఇబ్బంది ఉంటే మట్టి పాత్రలో కానీ స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసి దాంట్లో చంద్రబింబాన్ని, వెండిది చంద్రబింబం బంగారు షాపులో అమ్ముతారు, తీసుకొని ఆ చంద్రబింబాన్ని ఆ యొక్క నేతిలో వేసి ఈ యొక్క నేతితో కూడిన చంద్రబింబం అలాగే కేజీంపావు మినప్పప్పు, కేజీంపావు బియ్యం దానంగా ఇవ్వండి. ఆర్థికంగా అది కూడా చేయలేని వారు ఒక అర కేజీ మినప్పప్పు, అర కేజీ బియ్యమైనా దానంగా ఇస్తే ఆ రాహుగ్రస్త చంద్రగ్రహణ దోషం నుండి మీరు విముక్తి చెందడం జరుగుతుంది. ఆలయంలో అంటే రకరకాల ప్రాంతాలు బట్టి మన తెలుగు రాష్ట్రాల్లో దక్షిణ కొన్ని చోట్ల హైదరాబాద్ లాంటి మహానగరాల్లో కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. విశాఖపట్నం, విజయనగరం లాంటి విజయవాడ, విజయనగరం, తిరుపతి లాంటి నగరాల్లో కొద్ది తక్కువగా ఉంటుంది. ఎక్కడైనా సరే మీకు పంతులు గారు ఎంత అడిగారో ఆ దక్షిణ ఇవ్వండి. ఎందుకంటే వారు మీ దగ్గర పట్టే దానాలకి తగు పరిహారంగా మంత్రజపం చేయాలి. చేసుకోకపోతే అతనికి వారి కుటుంబానికి కూడా మీ తాలూకా దోషం ప్రభావం అవుతుంది. ఈ దానాలు కూడా ఇవ్వలేని వారు సోమవారం ఉదయం గ్రహణానంతరం తలస్నానం చేసి నవగ్రహాలకి అధిపతి అయిన ఆ మహాదేవుడికి నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అని మంత్రాన్ని జపం చేసుకోండి, సరిపోతుంది. అలాగే గ్రహణ సమయంలో అవకాశం ఉన్నవాళ్ళు, మంత్రోపదేశం ఉన్నవాళ్ళు ఆ మంత్రాన్ని పఠిస్తే అత్యంత ఫలప్రదంగా ఉంటుంది. కొన్ని యూట్యూబ్ ఛానల్లో గ్రహణ సమయంలో హోమాలు చేయమని చెప్పడం జరుగుతుంది. అలాగే పన్నెండు రాసుల వారికి కూడా ఈ గ్రహణం దోషం ఉందని చెప్పడం జరుగుతోంది. అవన్నీ శుద్ధ అబద్ధాలు, కల్పితాలు. ఎప్పుడూ కూడా అన్ని రాసుల వారికి దోషం ఉండదు. కేవలం ఏ రాశిలో ఏ నక్షత్రానికి తగులుతోందో ఆ నక్షత్రానికి, ఆ రాశి వారికి, అలాగే ముందు రాశి వారికి, వెనక రాశి వారికి, ఈ యొక్క మూడు రాశుల వారికి మాత్రమే ఆ దోషం ఉంటుంది. కానీ పన్నెండు రాశుల వారికి ఉండదు. ఈ సంవత్సరం ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం శతభిష, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో రావడం జరుగుతోంది, అంటే కుంభరాశి వారికి. అందువల్ల కుంభరాశి వారు, వారి ముందు రాశి మకర రాశి వారు, వారి వెనక రాశి మీనరాశి వారు నేను చెప్పినటువంటి పరిహారాల్ని పాటించి గ్రహణ దోషాల నుండి విముక్తి చెందడం జరుగుతుంది. అలాగే కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారు, పంతులు గారు మరి గ్రహణ సమయంలో భోజన కార్యక్రమాలు ఎప్పుడు ముగించాలంటే మధ్యాహ్నం యథాతథంగా భోజనం చేయొచ్చు. సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపు ఆహారాన్ని తీసుకొని ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకల్లా పడుకుంటే సరిపోతుంది. అదే గ్రహణ సమయంలో జపాలు మొదలైనవి చేసుకోవాలనుకున్న వారు గ్రహణ సమయం ప్రారంభమైన తర్వాత అంటే తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల తర్వాత నుంచి మీ యొక్క జప మంత్ర ఉచ్చాటనలు చేసుకోవచ్చు. అయితే గర్భిణీ స్త్రీల విషయంలో కొద్ది తగు జాగ్రత్తలు పాటిస్తే పుట్టే శిశువులకి ఎటువంటి గ్రహణం మొర్రి లాంటి శారీరకమైన అలాగే మానసికమైన అనారోగ్యాలు కలగకుండా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే గ్రహణ సమయంలో మనకి ఆ చంద్రుడి నుంచి వచ్చే కిరణాలు ప్రత్యక్షంగా భూమి మీద పడడం జరుగుతుంది. అందులో కొద్దిగా అణుధార్మికత అంటే రేడియో ధార్మిక శక్తి ఉండడం వల్ల కడుపులో ఉండే శిశువుకి ఆ యొక్క కిరణాలు తగలడం వల్ల కొన్ని మానసికమైన శారీరకమైన అనారోగ్యాలతో వారు పుట్టడం జరుగుతుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు చక్కగా ఎనిమిది గంటల లోపల మీ యొక్క భోజన కార్యక్రమాలు పూర్తి చేసుకుని చక్కగా పడుకోండి. ఇంట్లో ఎక్కడైనా తిరగచ్చు, మంచం మీదే పడుకుని ఉండాలి, ఎటు కదలకూడదు అన్నది కల్పితాలు. కేవలం బయట ఆ చంద్రుడి కాంతి ప్రసరించే స్థలానికి వెళ్ళకూడదు కాబట్టి ఇంట్లోంచి బయటకు వెళ్లకుండా ఉండి పడుకుంటే సరిపోతుంది. ఇక పిల్లలకి పాలు ఇవ్వడం, చంటి పిల్లలకి పాలు ఇవ్వడం అలాంటివన్నీ యథాతథంగా చేసుకోవచ్చు. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు కానీ, అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులు కానీ, శారీరకమైన అనారోగ్యాలు ఉన్నవాళ్ళు అంటే షుగరు, బీపీ ఈ విధమైన అనారోగ్యాలు ఉన్నవారు, మాత్రలు రోజు వేసుకునేవారు, వారికి ఎటువంటి ఆటంకం లేదు. శాస్త్రం ప్రకారం కూడా పసిపిల్లలకి అలాగే బాల్యావస్థ పన్నెండు సంవత్సరాల పిల్లలకి, అరవై సంవత్సరాలు దాటిన వారు ఎటువంటి నియమాలు పాటించక్కర్లేదని కూడా శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనం ఆ విషయాలను గుర్తుంచుకోవాలి. అలాగే దర్భలు మీకు అందరికీ తెలుసు, గ్రహణ సమయంలో ఇంట్లో దర్భలు వేసుకోవాలి. చాలా మంది అంటున్నారు ప్రతి ఒక్క వస్తువులోనూ వేసుకోవాలి, కొంతమంది యూట్యూబర్స్ చెప్తున్నారు. అలా కాదు, నిలవ ఉండే పచ్చళ్ళలోను, నూనెలోను, బియ్యంలోను, అలాగే ఇంటి పైనుండే వాటర్ ట్యాంక్లోను, వీటిలోను, అలాగే దేవతా మందిరం, మనం ప్రతి ఇంట్లో కూడా పూజ గది కానీ పూజా మందిరం కానీ ఈశాన్యంలో ఉంటుంది కాబట్టి ఆ యొక్క పూజా మందిరంలో ఫోటోల దగ్గర కానీ విగ్రహాల దగ్గర కానీ ఒక్కొక్క దర్భ పెట్టండి. దర్భ అంటే పూర్తి పొడవుగా దర్భక్కలే, చిన్న ముక్క పెడితే సరిపోతుంది. గ్రహణానంతరం తెల్లవారి ఇల్లు శుద్ధి చేసుకున్నప్పుడు ఆ దర్భలన్నీ తీసి ఏదైనా పచ్చని చెట్టు దగ్గర వేయండి. తులసి చెట్టు దగ్గర మటు వేయకండి, తులసి లక్ష్మీ స్వరూపం. మిగతా ఏదైనా వృక్షాల దగ్గర కానీ చెట్ల దగ్గర కానీ ఈ యొక్క వాడిన దర్భల్ని వేస్తే సరిపోతుంది. అలాగే ఈ గ్రహణ ప్రభావం దానాలు అవి కూడా సోమవారం అంటే ఎనిమిదో తారీఖు ఉదయం ఏడున్నర నుంచి రాత్రి వరకు చేసుకోవచ్చు. అలాగే సోమవారం అంటే ఎనిమిదో తారీఖు అవకాశం లేని వారు, అంటే కొన్ని కొన్ని ఆటంకాలు ఉన్నవారు వాళ్ళు ఉంటారు. వారు మళ్ళీ అమావాస్య లోపు ఎప్పుడైనా కూడా ఈ గ్రహణ దానాలు అంటే మినప్పప్పు, బియ్యం, నెయ్యి, చంద్రబింబం ఈ విధమైన దానాలు ఇచ్చుకుంటే సరిపో ఉంటాను. మరి మీ వాడపల్లి సత్యనారాయణ.